మండలంలోని అన్ని పాఠశాలలో డిసెంబర్ 7న నిర్వహించే బడివైపు ఒక అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంపీడీవో సురేష్ బాబు సూచించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం జరిపారు. 7న నిర్వహించే మెగా టీచర్స్ మీటింగ్లో చేపట్టి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో తహసీల్దార్ రాజేంద్ర, ఎంఈఓ మునిరత్నం, సిడిపిఓ ఉమా మహేశ్వరి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అనేది ల్యాండ్ ఇవ్వడమో లేదు ఏదైనా తన వాళ్ళను కూడా ఇన్వైట్ చేయాలి, తప్పదు. ఏంటంటే ఈ స్కూల్కి సైట్ ఇచ్చింది నేను, నేను ఇచ్చిన స్థలంలో ఈరోజు మీరు పాఠశాల కట్టించుకొని జరుపుకుంటున్నారు, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పలేదు. ప్రోగ్రాం ఏంటంటే గవర్నమెంట్ వారు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రోగ్రాం ఇది. తల్లిదండ్రులతో ముచ్చట్లు ప్రతి పాఠశాలలో నిర్వహించాలి. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీళ్లతో ముడిపడి ఉంటుంది. విద్యార్థుల భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, వీరి మధ్య ఒక బంధం అనేది ఏర్పడి ఉంటుంది. దానిని బాగా బలోపేతం చేయాలి. చేయాలంటే మనం పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలని సేకరించుకొని గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, రాబోయే కాలంలో ఏ విధంగా ప్రగతి పథంలో ఉంటుంది, అన్ని విషయాల్ని చర్చించి విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా చూసే విధంగా గవర్నమెంట్ వారు ఈ ప్రోగ్రామ్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రజాప్రతినిధులు, పాఠశాలల విద్యార్థులు, విద్యార్థినులు, వాళ్ళ తల్లిదండ్రులు మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. వాళ్ళందరినీ కూడా ఆ పాఠశాల విద్యార్థులు ఆ టీచర్స్ ఇన్వైట్ చేయాలి.
సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్న మా ప్రియతమ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ సంచు కృష్ణయ్య, పెళ్లకూరు మండల అధ్యక్షులు. సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్న మా ప్రియతమ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ బందిలి వెంకటేశ్వర్లు, బందిలి సాయి, బందిల్ అనిల్, పెసల వంశీ, అల్లాకుల మనోజ్. సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్న మా ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మాజీ సభ్యులు, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ డాక్టర్ దార అంకయ్య, కుబేరుమణి, పాలేలి అంకయ్య, పెళ్లకూరు గోపాల్, గోనుబాబు, ఉచ్చూరు వెంకటయ్య.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.